Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గార్డెన్లో ర్యాండమ్గా దోస మొక్కలు మొలకెత్తి ఎంత పెద్ద సైజు దోసకాయలు వచ్చాయనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి మీరు, అసలు ఇవన్నీ నేను అసలు వేయలేదు, జస్ట్ ఎండాకాలం వాటర్ చేయడం వల్ల సీడ్స్ మొలకెత్తి చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయో. ఒక్కొక్కటి అర కేజీకి పైగా ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో చూడొచ్చు. ఇవన్నీ కూడా మన కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, అందులో సీడ్స్ ఉంటాయి కదా. ఎండాకాలము ఎక్కువగా మొలకెత్తుతాయి దోస మొక్కలు, మిగతా సీజన్ కంటే ఎండాకాలంలోనే ఎక్కువ జర్మినేట్ అవుతుంటాయి. ఇంకా అవి చాలా కాయలు రెండు మూడు కేజీల వరకు అయితే నేను దోసకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. అసలు మా న్యాచురల్లీ నేను చూడకుండా ఒకటి తీసేసాను, కానీ దానికి కూడా ఒక పెద్ద దోసకాయ ఉండే, నేను చూడలేదు. అంటే అన్ని మొక్కలకు అల్లుకుపోతుందని చెప్పేసి నేను అట్లా తీసేసాను. అసలు ఇవి పెట్టాల్సిన అవసరమే లేదు, అవే మొలకెత్తినాయి. మొలకెత్తి ఇంత మంచి హార్వెస్ట్ అయితే ఇస్తున్నాయి. ఇంతకుముందు కాయలాగా చూపించాను కదా, అదే పండు పండినప్పుడు చూడండి, ఇది అంటే మనకు హార్వెస్ట్కి రెడీగా ఉంది. ఇక్కడైతే ముందు మిడిల్లో చూపించిందేమో కాయగా ఉన్నప్పుడు. ఇలా ఇంకా కాయలు చాలా ఉన్నాయి. దీని తర్వాత కూడా మీకు ఇంకా చాలా హార్వెస్ట్లు కూడా చూపిస్తాను. ఎస్పెషల్లీ ఇవి దొండ ఎండాకాలంలోనే ఎక్కువ వస్తున్నాయి. అసలు ర్యాండమ్గా మొలకెత్తి ఇంత చక్కగా రావడం అయితే నిజంగా చాలా బాగా అనిపించింది. అలాగే ఊరెళ్ళి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ దొండకాయలు కూడా చాలా వచ్చినాయి. కొన్ని పండు పండిపోయి, కొన్ని పక్షులు దీని కింద అంతా పడినాయి అనమాట. కొంచెం వర్షాలు పడ్డాయి జూన్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి, కొన్ని అయితే వర్షాలు పడ్డాయి. థర్టీ వరకు అప్పుడప్పుడు వర్షాలు పడడం వల్ల మొక్కలు అనేది చాలా బాగుండేసి మంచిగా చిగుర్లు అనేది వచ్చి దొండకాయలు అయితే చక్కగా వచ్చినాయి. కాకపోతే మనం ఎక్కువ రోజులు అలాగే మొక్క పైన ఉండడం వల్ల ఏంటంటే పండు పండి ఇంకా పక్షులు తినడం అలాంటివి జరిగింది. ఎక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా వచ్చినాయి అసలు దొండకాయలు అయితే భలే అనిపించింది అసలు. దొండ మొక్కకి అసలు బాగా వస్తాయి క్రాఫ్ అనేది, దానికి మంచి కేర్ చేయాలి కానీ అసలుకు కేజీలు కేజీలు వస్తాయి అసలు దొండకాయలు అయితే. ఇంకా ఈసారి ఇది కట్ చేద్దాం అనుకున్నాను నేను వర్షాకాలం, కానీ మన వర్షాలకి మంచిగా చిగుర్లు వచ్చిందన్నమాట. ఇంకా కట్ చేయబుద్ధి అవ్వలేదు. బాగుంది మొక్క అయితే. పూతలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయి, పూత చిగురు అనేది. వీటి గురించి నేను చాలా వీడియోస్ కూడా చేశాను, వీటికి ఏమేమి పోషకాలు ఇస్తాననేది. ఒక్కసారి మన గార్డెన్లో చాలా వీడియోస్ అయితే దొండ మొక్క గురించి కూడా చేశాను, కావాలంటే చెక్ చేయండి, లేదంటే నేనే డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. అలాగే బీరకాయలు కూడా చూడొచ్చు. ఇంకా బీరకాయలు కానీ ఇంకా సీడ్స్ ఇప్పుడు నాటాల్సింది ఉండే బీర అయితే కొంచెం ఈ మధ్య వర్షాలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఆ థర్టీ వరకు పడినాయి కానీ మళ్ళీ ఎండలు కూడా బీభత్సంగా వస్తున్నాయి, అందుకని చెప్పేసి ఇంకా నాటలేదు సీడ్స్ అయితే. అవి కూడా నాటాలి. మరి ఎండలకి మళ్ళీ సరిగా జర్మినేట్ అవుతాయి, అయినా కూడా మళ్ళీ వేడికి అవి అంటే వేడి ఉంటే మొలకలు కూడా మాడిపోతాయని కొంచెం పెట్టలేదు, అవి కూడా పెట్టాలి. ఇవన్నీ కూడా మన గార్డెన్లో ఉన్న బీరకాయ సీడ్స్ నుంచే సీడ్స్ అయితే కలెక్ట్ చేశాను, అవే నాటుకోవాలి. కొన్ని అయితే ఊరు నుంచి తెచ్చాను, అవి కూడా మీకు చూపిస్తాను నాటే ముందు. ఇంకా వంకాయలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఎన్నోసార్లు వంకాయలు అయితే ఇట్లా హార్వెస్ట్ చేశాను, చాలా గుత్తులుగా బాగా వస్తున్నాయి. అయితే మొన్న నేను కట్ చేశాను అన్నమాట మొత్తం, దీనికి అంతా కూడా మిల్లీ బగ్స్ బాగా పట్టేసినాయి. అవి కట్ చేసిన తర్వాత మంచిగా చిగుళ్ళు వచ్చి, మంచి చిగుళ్ళు వచ్చిన తర్వాత కాయలు కూడా బాగా వస్తున్నాయి పోషకాలు ఇచ్చిన తర్వాత. ఇంకా కొత్తగా వేసిన మొక్కలు ఇంకా ఏం వేయలేదు, ర్యాండమ్గా వచ్చినవి పాత మొక్కలు, వీటి క్రాపే బాగానే వస్తుంది. ఇంక ఇప్పుడు ఈ వర్షాలు పడ్డాక అన్ని మొక్కలు అయితే నాటుకోవాలి. అన్ని టమాటా సీడ్స్ కానీ బెండకాయ, దొండకాయ అన్నీ, దొండకాయ కాదు బెండకాయ సీడ్స్, ఇవన్నీ బీరకాయ సీడ్స్, సోరకాయ, కాకరకాయ ఇవి కూడా తెచ్చాను. కొంచెం ఒక వర్షం పడితే నాటితే బాగుంటుందని ఆగుతున్నాను, కానీ ఇంకా వర్షాలు అయితే పడట్లేదు ఈ మధ్య. ఇక్కడ చూసారు కదా మిర్చి కూడా మొత్తం ఇంకా నేను ఊరు వెళ్ళొచ్చాక కొంచెం చచ్చిపోద్దేమో అనుకున్నాను, చిన్న కుండీలో ఉండే, కానీ బాగానే ఉంది, మంచిగా కాయలు వస్తున్నాయి. అలాగే ఇక్కడ లిల్లీ ఫ్లవర్స్ చూడండి, ఎల్లో కలర్ చాలా బాగా వస్తున్నాయి ఇవి కూడా. ఇవి రెయిన్ లిల్లీ అంటే ఆ మధ్య కొంచెం వర్షాలు పడ్డాయి కదా, ఇవి వర్షాలు పడ్డప్పుడే పూస్తాయి బాగా. చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ అన్ని వెజిటేబుల్స్ మాత్రం. చూసారు కదా ఫ్రెండ్స్, ర్యాండమ్గా వచ్చిన దోసకాయలు, అలాగే మన గార్డెన్లో ఇన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వస్తున్నాయి. తప్పకుండా మీరు కూడా గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేయండి. పోషకాలు కూడా మన వీడియోలో చాలా ఉంటాయి, ఒక్కసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.